ఋషుల చెరువుకు పర్యాటక శోభ వస్తుందన్నమాట. అది నల్లమడ అడవి అటవీ ప్రాంతంలోని అమరాబాద్ అభయారణ్యంలో ఉందన్నమాట. దాని గురించి చూద్దాం. నాగర్ కర్నూలు జిల్లాలోని ఉమామహేశ్వర నుంచి ఋషుల చెరువు దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది అనమాట. ఫరహాబాద్ వ్యూ పాయింట్ కొండపై నుంచి చూస్తే కింద సుదూర ప్రాంతంలో ఈ చెరువు కనిపిస్తుంది. పెద్ద పుళ్ళు, చిరుతలు, ఎలుగుబంట్లు తదితర క్రూర జంతువులు ఈ చెరువు దగ్గరికి దాహం తీర్చుకోవడానికి వస్తూ ఉంటాయన్నమాట. అత్యంత దట్టమైన అటవీ ప్రాంతంలో సంచరించే వన్యప్రాణులు ఈ చెరువు సమీపానికి రావడంతో పటవీ అటవీ శాఖ పర్యాటకులను అక్కడ తీసుకువెళ్ళాలని, ఋషుల చెరువుకు తీసుకువెళ్ళాలని గతంలో పర్యాటకులకి పది కాటేజీలు ఉండగా ఇటీవల మరో ఆరు కాటేజీని పారి అక్కడ ప్రారంభించారన్నమాట. సఫారీ వాహనాల సంఖ్యను రెండు నుంచి ఎనిమిదికి పెంచారు. పర్యాటకుల తాకిడితో ఇవి సరిపోవటం లేదు. ప్రస్తుతం ఫరహాబాద్ గేటు గుండం వైపు నుంచి వ్యూ పాయింట్ వద్దకే పర్యాటకులను అనుమతిస్తున్నారు. తాజాగా కాటేజీలు, సఫారీ వాహనాల సంఖ్య పెంచడంతో పర్యాటకులను ఋషుల చెరువు వరకు తీసుకెళ్లేలా కొత్త ప్యాకేజీని అందుబాటులో తేవాలని అటవీ శాఖ కసరత్తు చేస్తుంది. అలాగే నాగార్జున సాగర్ బ్యాక్ వాటర్ ఉన్న నల్గొండ జిల్లా వైజాగ్ కాలనీలో పలు సదుపాయాలు కల్పిస్తూ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు అటవీ అభివృద్ధి సంస్థ ప్రణాళిక రూపొందిస్తుంది. పర్యాటకులను ఆకర్షిస్తూ వారికి సదుపాయాలు కల్పించడానికి వైజాగ్ కాలనీలో గాజుబేడం ఎకో టూరిజం పార్క్ చుట్టూ గాజుబేడం ఎకో టూరిజం ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది రాష్ట్ర అటవీ అభివృద్ధి సంస్థ. పెద్దపుల్ల అభయారణ్యాలు వాటి సరిహద్దు ప్రాంతాల్లో ప్రకృతి పర్యాటకాన్ని అభివృద్ధి చేయడం అటవీ శాఖ ముఖ్య ఉద్దేశం అన్నమాట. నల్లమల అటవీ ప్రాంత పరి పరిధిలో అమరాబాద్ టైగర్ రిజర్వ్లో పెద్ద పుళ్ళు, చిరుతలతో పాటు పెద్ద సెల్ పెద్ద సంఖ్యలో ఎలుగుబంట్లు కూడా ఉంటాయి. ఈ వన్యప్రాణులు అధికంగా సంచరించే ఋషుల చెరువు వద్దకు పర్యాటకులను అనుమతించేందుకు అటవీ శాఖ సిద్ధమవుతుందన్నమాట. ఇలాంటివి ఒక పది పదిహేను కూడా కావాలి. ఎందుకంటే దాదాపుగా ఒక కోటి మంది మూడు నెలల పాటు ఎంజాయ్ చేయడానికి మనకి ఇలాంటి ఋషుల చెరువులు లాంటివి ఇలాంటివి ఒక పది పదిహేను కావాలి భారతదేశం, మన ఒక తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్లోనే వాటిని Idf నిర్మిస్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.